పాకిస్తాన్ పేరు తెలియని వారుండరు. పాకిస్తాన్ అనగానే గుర్తుకు వచ్చేది టెర్రరిస్టులు. కారణం, గత 50-60 సంవత్సరాలుగా టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్న విషయాలు ప్రపంచ దేశాలు చూసి ఘోషిస్తున్నాయి. ఎన్ని చెప్పినా మారని పాకిస్తాన్ పాలకుల తీరు. ప్రతి 10 సంవత్సరాలకు అక్కడి అధ్యక్షులు, ప్రధానమంత్రులను వివిధ కారణాలు చూపుతూ కేసులు నమోదు చేయించి జైళ్ల పాలు చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. చివరకు దేశం పారిపోవాల్సిన దుస్థితి అక్కడి ప్రధానమంత్రులకు, అధ్యక్షులకు ఉంటుంది. లేదంటే హత్యలు చేయడం, బెనజీర్ భుట్టో తండ్రిని జుల్ఫికర్ అలీ భుట్టోను ఉరితీయడం అప్పుడు సంచలనంగా మారింది. బెనజీర్ భుట్టో బాంబు దాడిలో చనిపోవడం, చంపడం జరిగింది. లియాఖత్ అలీ ఖాన్, ఇలా చెప్పుకుంటూ పోతే పాకిస్తాన్ నేతలను ఆ దేశ నేతలే కుట్రతో అంతమొందించడం చూస్తే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే అంటున్న చరిత్రకారులు. అల్ఫాబెటికల్ వైజ్గా ఎన్నో అక్కడి రాజకీయ హత్యలను చూస్తుంటే సుమారు 40 మంది నాయకులను అక్కడ వ్యతిరేకులు చేసిన ఘన చరిత్ర పాకిస్తాన్ నేర చరిత్రలో మిగిలిపోయి ఉందంటున్నారు. అక్కడి రాజకీయాలను నియంత్రించే ప్రధాన శక్తి దేశ సైన్యం. సైన్యం కనుసన్నల్లో దేశ రాజకీయాలు నడుస్తాయని అక్కడి చరిత్రను పరిశీలిస్తే తెలుస్తుందంటున్న చరిత్రకారులు. ఐఎస్ఐ, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ తెలియని వారుండరు. వారిదే కీలక పాత్ర. ఈ మధ్య ఐఎస్ఐ మాజీ చీఫ్ హౌసింగ్ స్కీమ్ కుంభకోణంలో బాధ్యుడిగా భావిస్తూ పాకిస్తాన్ ఆర్మీ అదుపులో ఫైజ్ హమీద్ ఉన్నట్లు సమాచారం. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను జైల్లో బంధించిన విషయం విదితమే. అక్కడి రాజకీయ నాయకులు రాజకీయ సంక్షోభం తలెత్తితే లండన్ పారిపోవడం, మరికొంతకాలానికి మళ్ళీ రావడం నాయకులకు పరిపాటిగా మారిందంటున్న పాక్ సామాన్య ప్రజలు. పాక్ సామాన్య ప్రజల సంక్షేమాన్ని పట్టించుకోకపోవడంతో చిన్న చిన్న అవసరాలకు, డబ్బుల ఆశకు టెర్రరిజం వైపు అక్కడి యువత మొగ్గు చూపుతున్నట్లు పలువురు టెర్రరిస్టులను బంధించిన ఇండియన్ ఆర్మీ విచారణలో తేలింది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కథనాలు ఉన్నాయి. చివరికి గల్ఫ్ దేశాలు పాకిస్తాన్ ప్రజలను రానియకుండా ఎన్నో ఆంక్షలు విధిస్తున్నటువంటి విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ నుంచి పోయి అక్కడ భిక్షాటన చేస్తున్నట్లు సమాచారం.